No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ చూసుకున్నట్లయితే మొత్తం 3 పట్టాపుంజులు, 2 కన్నెపెట్టలు, మొత్తం 5 శాలతీలు మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఫామ్ పేరు అనేది సరదాగా ఒక కామెంట్ అయితే రాయండి. ముందుగా పెట్టెల యొక్క వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత పట్టాపుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను. పెట్టెలు వచ్చేసి సేతువ కన్నెపెట్టలు అండి. 2 పెట్టెలు ఉన్నాయి. 2 పెట్టెలు కూడా సేతువ కన్నెపెట్టలు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. బరువులు వచ్చేసి ప్రస్తుతానికైతే 2.5 కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి బరువులు 2.5 కేజీలు, వయసులో వచ్చేసి 6 మంత్స్, అలాగే హైట్లు వచ్చేసి 21 అంగుళాలు ఉంటాయని చెప్తున్నారండి. పెట్టలు అయితే క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్పి వివరించారు. 2 పెట్టలు కలిపి 7,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 పెట్టలు కలిపి 7,000 రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఖచ్చితంగా ప్రొవైడ్ అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇవన్నీ బల్క్గా తీసుకుంటే. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజులకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఈ లోపు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఎర్రబొట్ల సేతువ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రబొట్ల సేతువ. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 7 మంత్స్ ఫ్రెండ్స్. 7 నెలల వయసు ఉన్న పట్టాపుంజుగా చెప్తున్నారండి. మెట్టవాటం కలిగిన కోడిపిల్ల, మంచి సైజు, వాటం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి 4,500 రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి రెండో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22 అంగుళాలు, బరువు వచ్చేసి 2.5 కేజీలు, వయసు వచ్చేసి 7 నెలల ఫ్రెండ్స్. 7 మంత్స్ ఏజ్ ఉన్న పటాపుంజుగా చెప్తున్నారండి. ఇది కూడా కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్పి వివరించారు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 4,000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,000 రూపాయలుగా అయితే చెప్పడం జరిగిందండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి చివరగా ప్యూర్ కాకిడేగ పట్టాపుంజు ఫ్రెండ్స్. చివరగా ప్యూర్ కాకిడేగ పట్టాపుంజు అండి. కోడిపిల్ల అయితే మెట్టవాటం చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 7 నెలలు, 7 మంత్స్ పట్టాపుంజుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,000 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇవి మొత్తం బల్క్గా తీసుకుంటే భారీగా డిస్కౌంట్ ఉంటుందండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా నందిగామ ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా నందిగామ నుండి బ్రదర్ శరత్ గారికి సంబంధించిన కోళ్ళండి. బ్రదర్ అయితే మా ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టారండి. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే సేతువ మరియు నల్లబొట్ల సేతువ, ఎర్రబొట్ల సేతువ, నల్లబొట్ల సేతువ 2 పటాలు కూడా కోతబట్టాయని చెప్పి చెప్తున్నారండి. కావాల్సిన వారు టైట్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. టైంపాస్ ఎవరు కాల్ చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.